సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలో వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. వడ్డెర సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు వరికుప్పల లింగయ్య మాట్లాడుతూ మా జాతి వడ్డెర రాయిని నమ్ముకుని రాయి కొడుతూ జీవనం సాగించిన తమ కులస్తులు రాయి కొట్టుకోవడానికి సరైన క్వారీలు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కోరాడు.
అని మా జనాలకు అందరి పిలిచి పెద్ద లెవెల్లో కలెక్టర్ గారు కానీ ఆలోచించి ఎన్నో అప్లికేషన్లు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమాలు కూడా విజయవంతం కాలేదు. ఇళ్ల కార్యక్రమాలు కూడా విజయవంతం అయితలేదు. కోరీలు కొట్టుకోవడానికి బండల మీద ఇప్పుడు మా జాతి లక్షణాలు ఏంటంటే అంత రాయి కొట్టుకొని జీవించే వాళ్ళు. మెదక్ జిల్లాలో ఉన్నవాళ్ళు, సంగారెడ్డి జిల్లాలో ఉన్న వాళ్ళు అందరూ రాయి కొట్టుకొని జీవించే వాళ్ళు. సరైన కోరీలు లేక మాకు చాలా ఇబ్బందికరాలు జరుగుతున్నాయి. దయచేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి మీటింగ్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దామంటే కులం సర్టిఫికెట్లు ఇవ్వడానికి కలెక్టర్ గారు కొద్దిగా అలా ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండోటి, కాంట్రాక్ట్ చేసే వాళ్ళు అక్కడక్కడ కాంట్రాక్ట్ చేసే వాళ్లకు రిజర్వేషన్ సిస్టమ్ ఉన్న పాత ప్రభుత్వం ఆ రిజర్వేషన్ తొలగించింది కనుక ఈ ప్రభుత్వం జీవో ఇచ్చేసింది. ఆ జీవోని అమలు చేయాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దామని ఇవాళ ఎంతో ప్రయత్నం చేశాను, అది జరగలేదు. దయచేసి వచ్చే రేపు సోమవారం నాడు మా వాళ్ళందరినీ పిలిచేసి అందరి ద్వారా మేము వినతి పత్రాలు సమర్పించాలని మా కుల సోదరులకు అందరికీ తెలియజేస్తున్నాను అందరికీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.